గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst doctor Bharath Reddy గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఇప్పటివరకు మనం చూస్తూనే ఉన్నాం, బీఆర్ఎస్ నుంచి చాలా మంది ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇంకో పక్క ఎంపీలు కానివ్వండి, రాజీనామా చేసి బయటకు వచ్చేస్తున్నారు. చాలా మంది కాంగ్రెస్ లో కూడా చేరడం జరిగింది. కోరి టికెట్ ఇస్తాము అని కేటీఆర్ గారు అంటున్నా సరే మాకు వద్దు బాబోయ్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. దీనికి కారణం ఏంటి అంటారు?
ఒక ప్రాంతీయ పార్టీ ఓటమి చెందినప్పుడు కొన్ని పరిణామాలు ఉంటాయి. కానీ బీఆర్ఎస్ని చూసుకున్నట్టయితే చాలా వేగంగా పరిణామాలు మారుతూ ఉన్నాయి. కొంతకాలం వేచి చూసే ధోరణి ఉంటుంది పార్టీ నాయకులు. గతంలో chandrababu naidu కూడా ఓడిపోవడం జరిగింది. టీడీపీ ఓడిపోయినప్పటికీ కూడా కొంత నిలదొక్కుకోవడం జరిగింది. కొన్ని ఇబ్బందులు రావడం జరిగింది. ఇబ్బందులు రాక ఏం కాదు, ఇబ్బందులు వచ్చాయి, కానీ నిలదొక్కుకోవడం జరిగింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీగా చూసుకున్నట్టయితే వాళ్లకు ఒక ఒక అంశాన్ని మనం పరిగణలోకి తీసుకున్నట్టయితే వాళ్ళు చేసుకున్న పాపమే వాళ్ళకని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇమ్మీడియట్గా అసెంబ్లీ ఎన్నికలు పూర్తయిన ఆరు నెలల లోపుగానే లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. ఇది అప్పుడే కనుక రెండు ఎన్నికలు ఇప్పుడు ఏదైతే ఏపీలో జరుగుతున్న ఎన్నికల్ని మనం చూసుకున్నట్టయితే లోక్సభ అసెంబ్లీ ఎన్నికలతో పాటుగానే గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో యాక్చువల్గా ఎన్నికలు ఉండే. కేసీఆర్ నేను అధికారంలోకి రెండు ఎన్నికలు ఒకేసారి జరిగితే, జమిలీ ఎన్నికల టైప్లో జరిగితే నేను అధికారంలోకి వస్తానో రానో అన్న ఒక దీంతో ఆరు నెలలు ముందుకు జరగడం జరిగింది. ఆ ఆరు నెలలు ముందుకు జరగడం వల్ల జరిగింది ఏంటంటే అప్పుడు అధికారంలోకి రావడం జరిగింది. అదే ఇప్పుడు తనకు పాపంగా మారింది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఓటమి చెందిన తర్వాత ముప్పై తొమ్మిది సీట్లు ఒక అపోజిషన్ పార్టీకి రావడం అంటే మామూలు నెంబర్ కాదు అది, నిజం చెప్పాలంటే. అంటే గతంలో కూడా తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిపక్ష పార్టీలకు ఎవరికి కూడా ఇరవై ఇరవై ఒకటి కాంగ్రెస్కి హైయెస్ట్ ఇరవై ఒకటి రావడం జరిగింది. కానీ ముప్పై తొమ్మిది స్థానాలు ఇప్పటి వరకు రాలేదు. గతంలో ఎన్టీ రామారావు సమయంలో అయితే పీజేఆర్ అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు ఎన్టీ రామారావు సూపర్ మెజారిటీతో గె గెలవడం జరిగింది. ఆ సమయంలో కేవలం ఇరవై మూడు మంది మాత్రమే ఉమ్మడి అంటే రెండు వందల తొంభై నాలుగు మంది అసెంబ్లీలో కేవలం ఇరవై మూడు మంది మాత్రమే రావడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. అంటే ముప్పై మంది ముప్పై మంది వస్తే అసెంబ్లీలో ప్రతిపక్ష స్థానం వస్తుంది. ఆ స్థానం కూడా రాకపోయినప్పటికీ ఆ ఇరవై మూడు మంది గట్టిగా పోరాడి ఎన్టీ రామారావు నిలదీయడం జరిగింది. ఐదేళ్ళు ప్రతిపక్ష పాత్ర నిర్వహించడం జరిగింది. సరే, అది జాతీయ పార్టీ కాబట్టి జాతీయ పార్టీలో అలాగే పరిణామాలు ఉంటాయి అని చెప్పొచ్చు. కానీ ప్రాంతీయ పార్టీలో కూడా జరుగుతుంటాయి, ఎన్నికల్లో ఓటమి గెలుపులు జరుగుతుంటాయి. కానీ ఈ బీఆర్ఎస్లో పరిణామాలు చాలా వేగంగా జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఏదైతే వాళ్ళకు అసెంబ్లీ ఎన్నికలు పూర్తయిన వెంటనే ఏదైతే లోక్సభ ఎన్నికలు రావడం జరుగుతుందో, లోక్సభ ఎన్నికల్లో ఒక భయం పట్టుకుంది, లోక్సభ ఎన్నికల్లో గెలుస్తామో లేదో, ఎందుకు అనవసరంగా ఖర్చు పెట్టుకోవడం. ఇంకొకటి వాళ్ళకు ఒక సమస్య ఏమొచ్చిందంటే ఇప్పుడే కనుక జమిలీ ఎన్నికలు రెండు వేల పద్దెనిమిదిలో ముందుగా ఎన్నికలకు వెళ్ళకపోయి ఉన్నట్టయితే ఇప్పుడు రెండు వేల ఈ ఈ సంవత్సరం ఎన్నికల్లో లోక్సభ రాజ్యసభ అసెంబ్లీ ఎన్నికలతో పాటు ఎన్నికలు జరిగాయి. ఆ సమయంలో ఎట్లుండేదో, ఆ సమయంలో ఓటింగ్ పర్సెంటేజ్ ఎట్లుండేదో, ఓటింగ్ ఎలా ఉండేదో, ఒకవేళ ఓడిపోయిన తర్వాత మరో ఎన్నిక ఉండకపోయేది, ఆ సమయంలో వెళ్ళే వాళ్ళు ఉండేవాళ్ళు ఏ విధంగా ఉండేరు అనేది వేరే, అది ఊహాజనితమైన ఆన్సర్ అయినప్పటికీ కేసీఆర్ ఏదైతే ముందస్తుకెళ్ళి గతంలో లాభపడ్డాడో అదే ఇప్పుడు తిరిగి తన మెడకు చుట్టుకుంటుందని మనం చెప్పొచ్చు. ఇక దాంతో పాటుగా చూసుకున్నట్టయితే ముఖ్యంగా కేసీఆర్ మీద తెలంగాణ ప్రజల్లో ఒక వ్యతిరేక భావం ఏర్పడింది. ఎలాగైనా సరే కేసీఆర్ ఈసారి ఓటమి పాలవ్వాలి అనుకున్నారు. కానీ పూర్తిగా పార్టీ మొత్తం పూర్తిగా తుడిచిపెట్టుకోవాలి అని అనుకోలేదు. ఎందుకంటే అలా అనుకోనున్నట్టయితే ముప్పై తొమ్మిది సీట్లు వచ్చే అవకాశం లేదు.
కానీ ఇప్పుడు మొత్తం ముప్పై మూడు మంది నాయకులు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వెళ్తున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి.
ముప్పై మూడు మంది దాదాపు మనం ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా చాలామంది ఎమ్మెల్యేలు వస్తూ ఉన్నారు, రావడానికి సిద్ధంగా ఉన్నారు, మేమే ఆపుతున్నామని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఎన్నికల నోటిఫికేషన్ వస్తున్న సందర్భంగా ఒక రోజు ముందు అనుకుంటా రేవంత్ రెడ్డి ఒక కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నేను ఇంతకాలం వంద రోజులు పరిపాలనపై దృష్టి సారించడం జరిగింది, పరిపాలనలో జరిగిన అవినీతి అక్రమాలు వీటిపై శ్వేతపత్రాలు విడుదల చేయడం జరిగింది, మరో ఆరు గంట గ్యారంటీలకు సంబంధించి కొన్ని అమలుకు సంబంధించి అమలు చేయడానికి ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది, అవి అమలు దశలో ఉన్నాయి. ఇక నేను ఎందుకంటే రేవంత్ రెడ్డి సీఎంతో పాటుగా పీసీసీ అధ్యక్షుడిగా కూడా కొనసాగుతున్నారు. కాంగ్రెస్లో ఉండే జాతీయ పార్టీల్లో ఉండే కల్చర్ ఏంటంటే ఒకరు ముఖ్యమంత్రిగా ఉంటే వెంటనే పీసీసీ అధ్యక్ష బాధ్యతలు కానీ రాష్ట్ర అధ్యక్షుల బాధ్యతలు తప్పించి వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటారు. కానీ లోక్సభ ఎన్నికల దృష్ట్యా ఆల్రెడీ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యాడు కాబట్టి లోక్సభ ఎన్నికలు పూర్తయ్యే వరకు రేవంత్ రెడ్డినే పీసీసీ అధ్యక్షుడిగా కొనసాగించాలని చెప్పి అధిష్టానం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అతను ఆ రోజు చేసిన స్టేట్మెంట్ ఏంటి మనకు చూసుకున్నట్టయితే, ఇంతకాలం నేను ముఖ్యమంత్రిగా పరిపాలన కొనసాగించాను, ఇక పీసీసీ అధ్యక్షుడిగా నేను బాధ్యతలు నిర్వహిస్తాను ఎన్నికలు అయిపోయేంత వరకు, ఇక నేను గేట్లు ఓపెన్ చేస్తున్నాను అని చెప్పిన రోజే ఆ సేమ్ డేనే దానం నాగేందర్, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ డైరెక్ట్గా గతంలో ఒక పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే డైరెక్ట్గా వచ్చి కండువా కప్పుకోవడం అనేది కేసీఆర్ సమయంలో కూడా కొంతమంది ఏదైతే వేటు పడకుండా చూసుకొని ఆ విధంగా పార్టీని విలీనం చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు దానం నాగేందర్ సభ్యత్వంపై కూడా హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు అవడం జరిగింది. దాంతోపాటుగా సిట్టింగ్ ఎంపీగా ఉన్న చేవెళ్ళ సిట్టింగ్ ఎంపీగా ఉన్న రంజిత్ రెడ్డి కూడా చేరడం జరిగింది. అది ఎలాగో పదవీ కాలం పూర్తయింది కాబట్టి అతనికి మీద పెద్ద జరిగేది ఏం లేదు. ఎమ్మెల్యేలకే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఒకవేళ కనుక యాంటీ డిఫెక్షన్లా వర్తిస్తే ఎలా వర్తిస్తుంది, స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది, అది రాజకీయ నిర్ణయం కాబట్టి అది సాగదీసే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ సందర్భంగా గేట్లు ఎప్పుడైతే ఓపెన్ చేస్తానని చెప్పాడో ఇక అక్కడి నుంచి ఎమ్మెల్యేల వరద, ఎంపీల వరద ఏరులై పారుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే చాలా కీలకంగా కేసీఆర్తో కీలకంగా వివరించి కేసీఆర్ తోటి చాలా సన్నిహితంగా మెలిగిన చాలా అంటే పెద్ద దెబ్బగా చెప్పుకునేవి. సరే దానం నాగేందర్ వెళ్ళిండు, మిగతా రంజిత్ రెడ్డి వెళ్ళిండు అంటే అది మామూలు విషయంగానే చూడొచ్చు. కానీ జనరల్ సెక్రటరీ హోదాలో ప్రత్యేక హోదా పాత్ర నిర్వహించిన కె కేశవరావు అది చాలా ఇబ్బందికరమైన ఇదిగా కనిపిస్తుంది. ఎందుకంటే కేసీఆర్ తర్వాత అంతటి స్థానాన్ని అప్పగించడం జరిగింది కే కేకేకు. అలాగే రెండుసార్లు రాజ్యసభ ఇవ్వడం జరిగింది. లోక్సభలో లోక్సభ రాజ్యసభలో కలిపి పార్లమెంటరీ పార్టీ నాయకునిగా కేకేను గుర్తించడం జరిగింది. దాంతోపాటుగా వాళ్ళ కూతుర్ని ఇక్కడ హైదరాబాద్ మేయర్గా కూడా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అంటే ఇవన్నీ అనుభవించిన తర్వాత అతను పార్టీని వదిలి వెళ్తున్నాడు. ఇక అతనితో పాటుగా మనం చూసుకున్నట్లయితే ఈ రెండు రోజుల పరిణామాలు చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. కడియం శ్రీహరి కడియం శ్రీహరి కూతురికి ఆల్రెడీ వరంగల్ ఎంపీ స్థానాన్ని కేసీఆర్ ఇవ్వడం జరిగింది. కడియం శ్రీహరి కోసం అక్కడ స్టేషన్ ఘన్పూర్లో టీఆర్ఎస్కు పెద్ద ఎత్తున ఘర్షణ వాతావరణం నెలకొంది, రాజయ్యకు అలాగే స్టేషన్ ఘన్పూర్లో ఉన్న మనం కడియం శ్రీహరికి మధ్య. కానీ కేసీఆర్ మొదటి నుంచి కూడా కొంతవరకు కడియం శ్రీహరి వైపే మొగ్గు చూపి కడియం శ్రీహరికి సీట్ ఇవ్వడం జరిగింది. అతను ఏ విధంగానో రాజయ్యకు రైతు సంఘం అధ్య రైతు సమితి అధ్యక్షునిగా ఇచ్చి కొంతవరకు చల్లార్చడం జరిగింది. తను కూడా ఎన్నికలు అయిన వెంటనే పార్టీ కూడా రాజీనామా చేయడం జరిగింది. అయినప్పటికీ కడియం శ్రీహరికి ఎమ్మెల్యే సీటు ఇవ్వడంతో పాటు ఎమ్మెల్యే గెలవడంతో పాటు తన కూతురికి కావ్యకు ఎమ్మెల్యే ఎంపీ సీటు కూడా వరంగల్ నుంచి ఆఫర్ చేయడం జరిగింది. ఆమె గత రెండు మూడు రోజుల నుంచి ప్రచారం కూడా నిర్వహిస్తున్న సందర్భంగా సడన్గా నేను పోటీ నుంచి విరమించుకుంటున్నాను, పోటీ నేను బీఆర్ఎస్ తరఫున పోటీ చేయలేను, పార్టీకి రాజీనామా చేస్తున్నాను అనే ఒక లెటరు కేసీఆర్కి స్వయంగా రాయడం, ఆ వెంటనే కడియం శ్రీహరి కూడా నేను కూడా పార్టీ నుంచి వీడుతున్నానని చెప్పడం, ఈలోపు కే కేశవరావు వీడడం, విజయలక్ష్మి వీడడం, అంటే చకచక ఒక్క రోజులోనే పరిణామాలన్నీ కూడా వేగంగా జరుగుతున్న సందర్భంలో ఇక మామూలు నాయకులు కూడా ఆలోచిస్తారు, అంటే ఇంత పెద్ద నాయకులే వెళ్తున్న సందర్భంగా మా పరిస్థితి ఏంది అనేది కూడా మీరు చెప్పిన ఫిగర్ ఏదైతే ముప్పై మూడు ఉందో ముప్పై మూడు అనేది ఇంకా ఆరుగురిని ఎందుకు తగ్గిస్తున్నాం అంటే అందులో ముగ్గురు వాళ్ళే ఉన్నారు. మన ముప్పై తొమ్మిదిలో కేసీఆర్ ఉన్నారు, హరీష్ రావు ఉన్నారు, అలాగే చూసుకున్నట్టయితే కేటీఆర్ ఉన్నారు. ఇంకా ఇంకా ముగ్గురు ఎవరు ఉన్నారంటే మేబీ ఉంటే కొంతవరకు ప్రశాంత్ రెడ్డి లాంటి వాళ్ళు, జగదీశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళు, ఇట్లా ఒకరిద్దరు ఉండే అవకాశం ఉంటుంది. బాగా అంటే బాగా సన్నిహితంగా ఉన్న వాళ్ళు వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి, వెళ్ళినా ఆ పార్టీ తీసుకోలేని పరిస్థితి, కొన్ని కొందరిని పార్టీ వచ్చినా తీసుకోలేని పరిస్థితి. మల్లారెడ్డి లాంటి వాళ్ళు కూడా వస్తానా అని రాని పరిస్థితిలో అతను ఏదో ఢిల్లీ నుంచి లాబింగ్ చేస్తున్నారు. అందరినీ కలిపితేనే నీకు ముప్పై మూడు అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటికిప్పుడు ముప్పై మూడు మంది చేరుతారా? వాళ్ళు మెయిన్గా ఫోకస్ పెట్టింది హైదరాబాద్కు సంబంధించిన దీని మీద కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే హైదరాబాద్లో పదిహేడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే పదిహేడులో వాళ్ళు ఒక సీటు కూడా గెలవలేదు. కేవలం బీజేపీ మాత్రమే ఒక సీటు గెలవడం జరిగింది. మిగతా పదహారు సీట్లన్నీ కూడా బీఆర్ఎస్ఏ గెలవడం జరిగింది. దాంతో ఏమైందంటే ఇక్కడ ఏ ఎక్కడ ఎంపీ స్థానంలో చూసుకున్నా కానీ ఎక్కువ శాతం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉన్న సందర్భంగా ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉండే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వస్తే ఇమీడియట్గా తీసుకునే అవకాశం అయితే కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. ఆ ముప్పై మూడు సంఖ్య మెల్లగా చేరుతుండొచ్చు. ఇమీడియట్గా అయితే ఒక ఇరవై మంది వరకు, ఇరవై ఐదు మంది వరకు అయితే ఇప్పుడు జంపింగ్లో అయ్యే అవకాశం ఉంటుంది. ఒక ఫ్లో జనరల్గా ఎట్లుంటుందంటే ఒక మూడు మూడు నాయకుల్లో ఏముంటుందంటే అందరూ పోతుంటే మనం ఉండి ఏం చేస్తాంలే అనే ఒక మూడు ఉంటుంది. ఎప్పుడైనా గెలిచే పార్టీ వైపే వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు. ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఫక్తు రాజకీయమే చేస్తున్నారు. వాళ్ళు అధికార పార్టీ, అధికారం ఎక్కడ ఉంటే అక్కడనే ఉండే అవకాశం ఉంటుంది. అధికార పార్టీకి సన్నిహితంగా ఉండడానికే ప్రయత్నిస్తుంటారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నారు మేజర్ ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్, ఓ టెన్ ట్వంటీ పర్సెంట్ బీజేపీకి వెళ్తున్నారు. దానికి కారణం బీజేపీకి వెళ్ళడానికి కారణం ఏంటంటే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో బీజేపీ గెలిచే అవకాశం ఉందని కొన్ని సర్వేలు సూచిస్తున్న సందర్భంలో ఇక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉంది, అక్కడ రాబోయే కాలంలో బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. బీఆర్ఎస్ తోటి ఎందుకు ఉండాలి, మేము బీఆర్ఎస్తో ఉండాల్సిన అవసరం ఏముంది? దాంతోపాటుగా ఇటీవలి కాలంలో బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్ట చాలా దెబ్బతిన్నది. ఒకటి కాళేశ్వరం స్కామ్ అని చెప్పి ఎంక్వైరీలు, విద్యుత్ స్కామ్ అని చెప్పి, దాని తర్వాత లిక్కర్ స్కాము, లిక్కర్ స్కామ్లో ఇటీవల కవిత అరెస్ట్ అవ్వడం, ఇంతకాలం ఆపుకుంటూ వచ్చిన కవిత అరెస్ట్ అవ్వడం, కొత్తగా టెలిఫోన్ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశం కూడా బయటికి రావడం, ఒక్కొక్కటిగా బయటకు వెళ్తున్న సందర్భంగా అధికారం అనుభవించినప్పుడు వాళ్ళతో కలిసినారు, వాళ్ళు చేసిన పాపాలకు మేమెందుకు బాధ్యత వహించాలనేది ఒక
అంటే వాళ్ళ మీదకి వస్తుందేమో తప్పు అని చెప్పేసి మారే అవకాశం
వస్తే వస్తుంది, లేదంటే లేదు. కానీ వాళ్ళు వాళ్ళు ఇంతకాలం వాళ్ళు మమ్మల్ని పట్టించుకోలేదు అనేది ఒక ఇది కూడా ఎమ్మెల్యేలు నాయకుల్లో ఉంది. ఎంతసేపు ఆ కుటుంబం కుటుంబంకి సంబంధించిన వాళ్ళే వాళ్ళే లీడ్ చేశారు, మమ్మల్ని ఎక్కడ పట్టించుకోలేదు, వాళ్ళు ఇంతకాలం లాభం పొందారు, ఆ పనిష్మెంట్ కూడా వాళ్ళనే తీసుకొని మనం వాళ్ళకెందుకు వాళ్ళని ఎందుకు మనం మోయాలనేది ఒక అభిప్రాయం ఉంటుంది. వీళ్ళని కూడా అందులో భాగస్వామ్యం చేసి ఉంటే, ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఉంది, లిక్కర్ స్కామ్లో కేసీఆర్ ఫ్యామిలీ కాకుండా మరో ఫ్యామిలీ ఉందనుకో, వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళతో ఉండాల్సిన అవసరం ఉండేది. కానీ వాళ్ళు లేరు, మాకు లేనప్పుడు మేము ఎందుకు వాళ్ళను మోయాల్సిన అవసరం ఉంటుంది? ఇక్కడ ఎట్లా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు, కేంద్రంలో వీళ్ళకేం ప్రాధాన్యత లేదు, అలాంటప్పుడు మేమెందుకు వీళ్ళతో ఉండడం వల్ల అధికార పార్టీకి పోతే కనీసం కేసులన్నా వాళ్ళ మీద కూడా ఏదో భూ సిటీలో ఉండే చాలామంది ఎమ్మెల్యేల మీద భూ కబ్జా ఆరోపణలు ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది, అవన్నీ పక్కకు తప్పుతాయి కదా. కనీసం అధికార పార్టీతో కలిసి పనిచేస్తే కొంత ఫండ్స్ వస్తాయి, నిధులు వస్తాయి, అధికార పార్టీ అని చెప్పుకోవడానికి ఉంటాయి. ఇవన్నీ రీజన్స్ వల్ల ఏంటంటే ఎప్పుడు కూడా పడ్డవారిని వెంట ఉండడానికి ఎవరు ప్రయత్నించరు. ఎవరైతే పరిగెడుతుంటారో వాళ్ళ వెంటనే వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు.
వాళ్ళని మోయడానికి ఎవరు ప్రయత్నించారు. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్, అదే నేను ముందుగా చెప్పినట్టు ఏంటంటే ప్రాంతీయ పార్టీలు నిలదొక్కుకోవడం ఒకసారి ఓడిపోయిన తర్వాత చాలా కష్టమైనప్పటికీ బీఆర్ఎస్ అనేది చాలా అంటే ఫాస్ట్గా అంటే పతనావస్థ అని మనం చెప్పొచ్చో లేదో పతనావస్థ అని చెప్పి, ఎందుకంటే చాలా సందర్భాల్లో పార్టీలు మరి రికవర్ అయిన సందర్భాన్ని కూడా మనం చూస్తుంటాం. ఈ పార్టీని మళ్ళీ రికవరీ ఏ విధంగా చేస్తారు? పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం మరి ఒక సీటు రెండు సీట్లన్నా గెలిచే అవకాశం ఉందా? ఒకటి రెండు సీట్లు గెలిస్తే మళ్ళీ రికవరీ అయ్యే అవకాశం ఉందా? కేసీఆర్ ఇప్పటి వరకు కూడా కవిత అరెస్ట్ అయిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టడం కానీ ప్రజలకు పిలుపునివ్వడం కానీ ఇలాంటి ఏ సందర్భాలు చేయలేదు. కేవలం హరీష్ రావు, కేటీఆర్ మాత్రమే మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇంకొక ప్రధాన అంశాన్ని మనం ప్రస్తావించాల్సిన అంశాన్ని చూసుకున్నట్టయితే ఒక ఒకటి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్న రీజన్ అంటే చాలామంది అడుగుతున్నారు ఏంటంటే బీఆర్ఎస్ని విమర్శించారు కదా ఈ ఫిరాయింపులను, మీరెందుకు ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు అన్న దానికి కాంగ్రెస్ దగ్గర ఉన్న ఆన్సర్ ఏంటంటే మమ్మల్ని మా ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్పి మేము గెలిచిన పదిహేను ఇరవై రోజుల నెల రోజుల లోపలనే కాంగ్రెస్ కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు ఛాలెంజ్ చేయడం జరిగింది. అలాంటి సందర్భంలో మా ప్రభుత్వాన్ని కాపాడుకోవాలంటే వాళ్ళని వీక్ చేయాలి. ఈ కడియం శ్రీహరి కూడా ఈ మాట అన్నారు. కడియం శ్రీహరిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకొని ఉండొచ్చు, కానీ కడియం శ్రీహరి కూడా ఏమన్నారు నెల రోజుల క్రితం, ఈ అసలు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండదు, కేసీఆర్ సీఎం అవుతారు త్వరలో అని చెప్పిన చెప్పిన ప్రముఖుల్లో కడియం శ్రీహరి కూడా ఒకరు.
అవును.
కాబట్టి అలాంటి సందర్భంలో మా పార్టీని వీక్ చేస్తు వీక్ చేయాలనుకుంటున్నారు కాబట్టి మేమే అవతల వాళ్ళని వీక్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ రీజన్ కాంగ్రెస్ పార్టీకి సరిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో వాళ్ళు నిస్సహాయులు అని చెప్పవచ్చు. ఎవరిని ఆపుకోలేని పరిస్థితి, ఉండమంటే ఉంటున్న పరిస్థితి. అసలు లోక్సభకు ప్రకటించిన అభ్యర్థులే రేపు ఎన్నికల నామినేషన్ అయ్యి స్క్రూటినీ అయ్యే వరకు ఉంటారా లేదా అనే పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే చాలామంది ముందుకు రావడానికి కూడా సిద్ధపడలేదు. మనం మల్కాజ్గిరి ఒకటి ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే మల్కాజ్గిరిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటాయి. ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు బీఆర్ఎస్ గెలవడం జరిగింది. ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ అక్కడ మల్కాజ్గిరిలో పోటీ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ఎవరూ ముందుకు రాకపోయేసరికి లక్ష్మారెడ్డి అని ఒక మామూలు నాయకునికి ఇవ్వడం జరిగింది. కానీ పెద్ద నాయకులు ఎవరు కూడా ముందుకు రాలేదు. అంటే వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్న చోటనే ముందుకు రాలేదు. చాలా చోట్ల కాంగ్రెస్ పార్టీ రెండో స్థానం మూడో స్థానంలో ఉన్న సందర్భాన్ని మనం చూడొచ్చు. అయినప్పటికీ ఇక్కడ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక మూడేమొచ్చిందంటే కాంగ్రెస్ బీజేపీల మధ్యలోనే పోటీ ఉండే అవకాశం ఉంది. ఇది జాతీయ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు కాబట్టి ఆ వైపుగా వీళ్ళు కూడా ఎవరికి వాళ్ళు ప్రయత్నాలు చేసుకుంటున్నారని చెప్పొచ్చు.
Yeah sir, thank you so much sir.
Thank you.